Welcome to Kethaki properties YouTube channel అండి. ఇది వచ్చేసి Candeur 40 అండి. 40 ఫ్లోర్స్ బిల్డింగ్ అండి. 4.5 ఎకర్స్లో డెవలప్ చేశారండి. కమ్యూనిటీ రెడీ టు మూవ్ పొజిషన్లో ఉందండి. ఇది లొకేషన్ వచ్చేసి ఎగ్జాక్ట్ మియాపూర్ క్రాస్ రోడ్ దగ్గర ఉన్నటువంటి D-మార్ట్ ఎదురుగా వస్తుందండి. ఇది ఈ ప్రాజెక్ట్ వచ్చేసి ఫుల్లీ gated comunity అండి. దీంట్లో మనకి ఇది మియాపూర్ D-మార్ట్ అండి. మియాపూర్ డీమార్ట్కి ఆపోజిట్లో ఉంటుందండి. Candeur 40 అంటారు. దీంట్లో మనకి 2 and 3 BHK investor flats సేల్కి వచ్చాయండి. ఫుల్ డీటెయిల్స్ కోసం వీడియో లాస్ట్ వరకు చూడండి. Complete details, contact number and everything ఉంటాయండి వీడియోలో. కంపెనీ కంటే బెస్ట్ ప్రైజే ఉంటుందండి ఇన్వెస్టర్ ఫ్లాట్స్ కాబట్టి వీళ్ళు బిగినింగ్లో కొనుక్కొని కంప్లీట్ అయ్యాక సేల్ చేస్తుంటారండి. ఇది వచ్చేసి ఒక ఫ్లాట్ వ్యూ చూపిస్తున్నాను మీకు. బాల్కనీ వ్యూస్ అయితే ఆల్మోస్ట్ అన్ని ఫ్లాట్స్ చాలా సూపర్గా ఉంటుందండి. ఇది 4th ఫ్లోర్లో ఉన్నటువంటి 2 BHK balcony view అండి. ఇది ఏ బ్లాక్లో వస్తుంది. ఇది 4th ఫ్లోర్లో ఉంటుంది ఈ ఫ్లాట్ వచ్చేసి. ఇంకా 23rd floor, 24th floor, 8th floor, 33rd floor చాలా ఫ్లాట్స్ ఉన్నాయండి మనకి దీంట్లో సేల్కి. ఇన్వెస్టర్ ఫ్లాట్స్ అండి. ఇన్వెస్టర్ ఫ్లాట్స్ వచ్చేసి ఇది ఒకటి 4th floor flat మీకు ఈస్ట్ ఫేసింగ్ 1256 SFTలో ఉంటుందండి. ఈ ఫ్లాట్ వచ్చేసి 1,10,00,000 కోట్ చేస్తున్నారు. సపరేట్ పూజ రూమ్ ఉంటుంది మనకి దీంట్లో. కార్నర్ ఫ్లాట్ అండి, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది ఇది. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఆల్మోస్ట్ అన్ని ఫ్లాట్స్ వీడియో దీంట్లో ఉంటుందండి, చూడండి ఒకసారి. చాలా బాగుంటుంది, చాలా స్పేషియస్గా ఉంటుందండి. అన్ని ఫ్లాట్స్లో కూడా వెంటిలేషన్ చాలా బాగుంటుందండి. మైవాన్ కన్స్ట్రక్షన్ ఇది. Ready to move in position అండి. GST కూడా ఏముండదు. ఇది వచ్చేసి వాష్ ఏరియా వస్తుందండి. 1256 SFT, 80% bank loan వస్తుందండి. 1,10,00,000 చెప్తున్నారు, నెగోషియబుల్ ప్రైస్ ఉంటుంది. కార్నర్ ఫ్లాట్ అండి ఇది. ఇంకా 3 BHK కావాల్సిన వాళ్ళు లాస్ట్ వరకు చూడండి. వెస్ట్ ఫేసింగ్ కూడా ఉన్నాయండి 2 BHKలు. కార్నర్ ఫ్లాట్స్ అండి ఆల్మోస్ట్ అన్నీ కూడా బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు. అర్జెంట్ సేల్ అండి. ఇన్వెస్టర్ ఫ్లాట్స్ అండి ఇవి. GST ఏముండదు, రిజిస్ట్రేషన్ ఒకటే ఉంటుంది. ఇది 4.5 ఎకర్స్లో డెవలప్ చేశారండి ఈ కమ్యూనిటీని. మియాపూర్ క్రాస్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. మియాపూర్ మెట్రోకి కూడా దగ్గరగా వస్తుంది ఈ ప్రాజెక్టు. హైటెక్ సిటీ గచ్చిబౌలికి అయితే చాలా ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి ఇది ప్రాజెక్టు. ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకున్న కూడా 2 BHKకి అయితే 45,000 రెంట్ వరకు వస్తుంది. 3 BHK అయితే అరౌండ్ 60,000 వరకు వస్తుందండి రెంటల్ ఇన్కమ్ ఇక్కడ. సో మన రెంట్ కూడా చాలా బాగుంది కాబట్టి ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకున్నా కూడా చేయొచ్చండి. చాలా మంచి బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు. Ready to move in position అండి. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్, అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది దీంట్లో. అన్ని రకాల వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్ ఉన్నాయండి ఈ ప్రాజెక్ట్లో. Swimming pool, guest rooms, indoor games, outdoor games, multipurpose hall, VR games అన్నీ ఉన్నాయండి. చాలా పెద్ద క్లబ్ హౌస్ ఉంటుంది, సపరేట్ క్లబ్ హౌస్ ఉంటుందండి దీంట్లో.
40 ఫ్లోర్స్ అండి కమ్యూనిటీ మొత్తం. వెస్ట్ ఫేసింగ్ 2 BHK కావాల్సిన వాళ్ళు, లేకపోతే west facing 3 BHK corner flat కావాల్సిన వారు వీడియో లాస్ట్ వరకు చూడండి. వాటి వీడియోస్ కూడా దీంట్లోనే ఉంటాయండి. కంప్లీట్ వీడియో చూశాక మాత్రమే కాల్ చేయండి. ఈ ప్రాజెక్ట్ మన ఛానల్ ఎక్స్క్లూజివ్గా మార్కెటింగ్ తీసుకున్నామండి. సో మన ఛానల్కి కాల్ చేయండి ఈ ప్రాజెక్ట్ సంబంధించిన డీటెయిల్స్ కోసం. మన ఛానల్ వాళ్ళు టీం గైడ్ చేస్తారు, మీకు దగ్గరుండి చూపిస్తారండి. వీకెండ్స్లో మాత్రమే ఈ property సైట్ విజిటింగ్ ఉంటుందండి, వీక్ డేస్లో ఉండదు. ఓన్లీ సాటర్డే సండే మాత్రమే ఉంటుంది విజిట్ వచ్చేసి. అన్ని బ్యాంక్స్లో లోన్ వస్తుందండి. 80% బ్యాంక్ లోన్తో ఉందండి మనకి సేల్కి. ఇదంతా వ్యూ చూడొచ్చు, చాలా బాగుంటుందండి బాల్కనీస్లోంచి వ్యూ అయితే. ఇదంతా గ్యాస్ పైప్ కూడా ఉంటుంది మనకి, ఫిక్స్డ్ గ్యాస్ పైప్ ఉంటుందండి. ఇదంతా క్లబ్ హౌస్ వస్తుంది, సపరేట్ క్లబ్ హౌస్ ఉంటుందండి. చాలా స్పేషియస్గా ఉంటుంది క్లబ్ హౌస్ కూడా. అన్ని రకాల ఎమ్యూనిటీస్ ఉంటాయండి మీకు, చూడొచ్చు. ఇప్పుడు నేను ఒక 22nd ఫ్లోర్లోంచి కవర్ చేసి చూపిస్తున్నాను మీకు. మొత్తం కమ్యూనిటీ అంటే ఇలా ఉంటుందండి. చుట్టూ మొత్తం హై రైజ్ గేటెడ్ కమ్యూనిటీలే ఉంటాయి. అది కింద క్లబ్ హౌస్ అండి మొత్తం మనకి, డ్రైవ్ ఏరియా, వాక్ ఏరియా. ఇదంతా హైవే వ్యూ అండి. చాలా బాగుంటుంది వ్యూ కూడా మనకి, ఎక్సలెంట్ వ్యూ ఉంటుంది. సన్సెట్, సన్ రైజ్ కానీ అన్నీ ఉంటాయండి. చాలా బాగా వస్తుంది ఇక్కడ నుంచి వ్యూ కూడా. 3 BHK వచ్చేసి 1,50,00,000 చెప్తున్నారండి. ఇప్పుడు మీకు కవర్ చేసి చూపిస్తున్నాను చూడండి. 1589 SFT 3 BHK అండి. వెస్ట్ ఫేసింగ్ కార్నర్ ఫ్లాట్ ఇది. 1 crore 50 lakhs చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంటుంది ప్రైస్. సపరేట్ పూజ రూమ్ ఉంటుంది. 60,000 ప్లస్ రెంటల్ ఇన్కమ్ వస్తుందండి దీంట్లో. చాలా బాగుంటుంది. 2 కార్ పార్కింగ్స్ వస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ వస్తుందండి. వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. మనం ఎక్కడ కూడా లైట్స్ యూజ్ చేయలేదు, మీరు వీడియోస్లో అబ్జర్వ్ చేయొచ్చు. న్యాచురల్ లైటింగ్ అండి మొత్తం. కార్నర్ ఫ్లాట్ అండి ఇది కూడా. క్లబ్ హౌస్ వ్యూ బాల్కనీ ఒకటి ఉంటుంది, ఇక్కడ హైవే వ్యూ బాల్కనీ ఒకటి వస్తుంది. 1589 SFT 3 BHK west facing corner flat ఇది వచ్చేసి 1,50,00,000 కోట్ చేస్తున్నారు. నెగోషియబుల్ ప్రైస్ ఉంటుంది. 80% బ్యాంక్ లోన్తో వస్తుందండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ విజిట్ చేస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీరు కూడా మీ property ఏదైనా మన ఛానల్ అడ్వర్టైజ్ చేయాలనుకుంటే లేదా సేల్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, కాల్ చేసి కనుక్కోవచ్చు. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. చాలా తొందరగా సేల్ అవుతాయి మన ఛానల్లో పోస్ట్ చేస్తే. అలాగే మన ఛానల్ని ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి, మీ సపోర్ట్ తెలియచేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఒక లైక్ ద్వారా మీ సపోర్ట్ తెలియచేయండి. ఇదంతా కిచెన్ వస్తుంది, వాష్ ఏరియా కిచెన్ అండి ఇది.
చూస్తున్నారు కదా, చాలా బాగుంటుందండి. చాలా ప్రీమియం gated comunity అండి. రెంటల్ ఇన్కమ్ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ ఎవరైనా ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకైతే బెస్ట్ చాయిస్ అని చెప్పొచ్చండి ఇది. ఇదొక బాల్కనీ వస్తుంది. వ్యూ అయితే చాలా బాగుంటుంది దీంట్లో. Indoor games, swimming pool, corporate working space, VR games, children play ఏరియాలు, park, shuttle court, cricket net, badminton court అన్నీ ఉన్నాయండి దీంట్లో. వీడియో చూసిన వాళ్ళు మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ ద్వారా మెసేజ్ పెట్టండి Candeur 40 అని. మీకు brochure and complete details share చేయబడతాయి, ఇంక్లూడింగ్ ఫ్లోర్ ప్లాన్తో అండి. ఇప్పుడు మీకు ఒక వెస్ట్ ఫేసింగ్ 2 BHK కూడా కవర్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి 2 BHK west facing అండి. చాలా బాగుంటుంది ఫ్లాట్. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి దీంట్లో. మనకి main entrance arch, security cabin, entry ramp, exit ramp, jogging track, water body, amphitheatre వస్తుంది. మల్టీపర్పస్ కోర్ట్ ఉంటుంది. టవర్ ఎంట్రన్స్ లాబీ ఉంటాయి. డ్రైవ్ వే ప్యాటర్న్ ఉంటుంది. అవుట్డోర్ సీటింగ్ ఏరియా వస్తుంది మనకి. అవుట్డోర్ పార్టీ లాన్ వస్తుంది. ఈ వెస్ట్ ఫేసింగ్ 2 BHK size వచ్చేసి 1215 SFT అండి. 1215 SFT వస్తుంది ఇది. కోటి 3 లక్షలు చెప్తున్నారండి. 1 కోటి 3 లక్షలు కోట్ చేస్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి. 80% బ్యాంక్ లోన్ వస్తుంది మీకు. ఈ పక్కన ప్రాజెక్ట్ వచ్చేసి SMR వాళ్ళదండి, ఓల్డ్ ప్రాజెక్ట్ ఇది. చూడొచ్చు, మీకు ప్రైమ్ లొకేషన్ ఉంటుందండి. నరైన్ ఎస్టేట్స్ పక్కనే ఉంటుంది. డీమార్ట్ ఎదురుగా ఉంటుందండి. వాకబుల్ డిస్టెన్స్లోనే షాపింగ్ మాల్ అన్నీ ఉంటాయండి మనకి. అవుట్డోర్ మూవీ పార్టీ లాన్ ఉంటుందండి. శాండ్ పిట్ కూడా ఉంటుంది. చిల్డ్రన్ ప్లే ఏరియా వస్తుంది. స్క్రీన్ ఉంటుంది. సీనియర్ సిటిజన్స్ గార్డెన్ ఉంటుంది. యోగా మెడిటేషన్ యూజ్ ఉంటుంది. గజేబో వస్తుంది. మల్టీపర్పస్ కోర్ట్ సెకండ్ కూడా ఉంటుంది. అవుట్డోర్ ఎక్సర్సైజ్ లాన్ ఉంటుంది. రాక్ గార్డెన్ వస్తుంది. ఫ్లవర్ గార్డెన్ ఉంటుంది. అడ్వెంచర్ క్లైంబింగ్ ఉంటుంది. సెంట్రల్ సీటింగ్ కూడా వస్తుంది. స్కేటింగ్ రింగ్ కూడా ఉంది. క్రికెట్ నెట్ ప్రాక్టీస్ పిచ్ వస్తుంది. ట్రాన్స్ఫార్మర్ ఏరియా ఉంటుందండి. వెస్ట్ ఫేసింగ్ కూడా చాలా బాగుంటుందండి.
జిమ్ము, స్పా కూడా ఉంటాయి దీంట్లో. లాండ్రీ కూడా ఉంటుంది. డిజిటల్ గేమ్స్ ఉంటాయండి దీంట్లో. చాలా అడ్వాన్స్డ్గా ఉందండి ఎమ్యూనిటీస్ అయితే. ఇది వచ్చేసి బాల్కనీ వస్తుంది ఇక్కడ. ఇక్కడ ఒక బాల్కనీ ఉంటుంది చూడొచ్చు. రెండు బాల్కనీస్ వస్తాయి దీనికి. ఇది వచ్చేసి సి బ్లాక్లో లొకేట్ అయి ఉంటుందండి. వెస్ట్ ఫేసింగ్ 2 BHK వచ్చేసి 23 ఫ్లోర్లో ఉంటుంది. సి బ్లాక్లో ఉంటుంది ఇది. మాది వచ్చేసి వర్టెక్స్ అండి. Vertex and miyapur metro station అండి. మీరు చూస్తున్నటువంటిది క్లోజ్గా అబ్జర్వ్ చేస్తే కనిపిస్తుంది మీకు. ఇది వచ్చేసి 2 BHK 1231 SFT అండి. 1231 SFT, 1,10,00,000 coat చేస్తున్నారు. నెగోషియబుల్ ప్రైస్ ఉంటుందండి. 24th ఫ్లోర్లో వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ కార్నర్ ఫ్లాట్ అండి. సపరేట్ పూజ రూమ్ ఉంటుంది దీంట్లో కూడా. చాలా బాగుంటుందండి property అయితే. ఇది వచ్చేసి వాష్ ఏరియా వస్తుంది మనకి. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది ఈ property లో. వీడియో లాస్ట్ వరకు చూడండి, దీంట్లో కూడా కంప్లీట్ డీటెయిల్స్ ఉంటాయండి. దీనికి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కూడా నేను మీకు వాట్సాప్ ద్వారా షేర్ చేస్తాను, బ్రోచర్ షేర్ చేస్తాను, దాంట్లో ఫ్లాట్ నెంబర్ మెన్షన్ చేస్తాను, దాన్ని బట్టి మీరు చూసుకోవచ్చండి. వ్యూ చూస్తున్నారు కదా, చాలా బాగుంటుందండి వ్యూ. ఇక్కడ నుంచి సన్సెట్ కానీ సన్ రైజ్ వ్యూ కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా మన ఛానల్లో లో బడ్జెట్ properties చాలా ఉన్నాయండి, ఒకసారి విజిట్ చేసి చూడండి. 40 lakhs, 50 lakhs, 2 BHKలు రీజనబుల్ ప్రైస్వి, విల్లాస్, ప్రీమియం విల్లాస్ కూడా ఉన్నాయి మన ఛానల్లో. ఎలాంటి FTL కానీ బఫర్ జోన్ కానీ ఎలాంటి ఇష్యూస్ ఉన్నాయి కూడా మన ఛానల్ తీసుకోదండి. అన్నీ క్లియర్గా ఉన్నాయి మాత్రమే మనం పోస్ట్ చేస్తాము. ఇది ఒక బెడ్రూమ్ వస్తుంది. చాలామంది అడుగుతున్నారు మియాపూర్ ప్రైమ్ లొకేషన్ అండి, మియాపూర్ ఎక్స్ రోడ్ దగ్గరగా ఉంటే ఫ్లాట్స్ చెప్పండి అని. ఇంకా మనకి నైలా ప్రాజెక్ట్లో కూడా ఇన్వెస్టర్ ఫ్లాట్స్ ఉన్నాయండి. దీని Candeur 40 ఆపోజిట్లో ఉంటుంది నైలాలో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే దాని గురించి కూడా మీరు ఎంక్వైరీ చేయొచ్చండి. బాల్కనీ వ్యూ చూపిస్తున్నాను చూడండి మీకు. వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుందండి, ఒక్కసారి విజిట్ చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుందండి ప్రాజెక్ట్ అయితే.
ఇది వచ్చేసి మొత్తం హైవే వ్యూ ఉంటుంది మనకి. 24th floor నుంచి మీకు చూపిస్తున్నాను, 24వ ఫ్లోర్ నుంచి అండి ఈ వ్యూ వచ్చేసి మనకి. 2 BHK ఉంది 24వ ఫ్లోర్లో మనకి. 4వ ఫ్లోరు, 24వ ఫ్లోరు, 23వ ఫ్లోరు, 8వ ఫ్లోరు, 22వ ఫ్లోరు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లోర్స్లో ఉన్నాయి మనకి. నైలాలో కూడా ఆల్మోస్ట్ ఒక 10 ఫ్లాట్స్ వరకు ఉన్నాయండి మనకి ఇన్వెస్టర్ ఫ్లాట్స్. ఇదంతా ముందు మీరు చూస్తుందంతా జేపీ నగర్ అండి. వ్యూ మొత్తం మనకి జేపీ నగర్ వరకు కనబడుతుంది ఇక్కడ నుంచి. చాలామంది అడిగారు కొంచెం 5 ఫ్లోర్స్ ఉంటే చెప్పండి, నేను వాళ్ళ కోసం ఇది తీసుకొచ్చాను. ఇది వచ్చేసి B block 8th floor flat, 8th ఫ్లోర్లో ఉంటుందండి. 1256 SFT, separate పూజ రూమ్ వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి ఇది వచ్చేసి. వెంటిలేషన్ చూడొచ్చు, ఎక్కడ కూడా లైట్స్ లేవండి, మనము న్యాచురల్ లైటింగే చూపిస్తున్నాం వీడియోలో. ప్రతి వీడియోకి సైజు ప్రైస్ అన్నీ మెన్షన్ చేశానండి. ఒకసారి మళ్ళీ ఒకసారి చూసి క్లియర్గా చూసి మాత్రమే కాల్ చేయండి. ఈ పర్టికులర్ Candeur 40కి సంబంధించి మన ఛానల్కి కాల్ చేయండి, మన టీం వాళ్ళు మీకు విజిట్ చేయడంలో హెల్ప్ చేస్తారు. ఇది వాష్ ఏరియా వస్తుంది. సాటర్డే సండే మాత్రమే విజిట్ ఉంటుందండి, వీక్ డేస్లో విజిట్ ఉండదు. మీరు ఛానల్ వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టండి, Candeur 40 అని. డీటెయిల్స్ బ్రోచర్ మీరు ఫుల్ డీటెయిల్స్ మీకు షేర్ చేయబడతాయి. ఫ్లోర్ ప్లాన్తో సహా షేర్ చేస్తాము. ఫ్లోర్ ప్లాన్ అంతా చూసుకొని మాత్రం విజిట్ చేయండి, ఈజీగా ఉంటుందండి. రెంటల్ ఇన్కమ్ చూసుకుంటే 2 BHK 40 నుంచి 45,000 వస్తుంది. 3 BHK 60 నుంచి 65,000 వరకు ఇక్కడ వస్తుందండి. ఎందుకంటే మెయిన్ రోడ్కే ఉంటుంది కాబట్టి ఈ ప్రాజెక్టు. మీలో కూడా ఎవరైనా ఓనర్స్ Candeur 40లో సేల్ చేయాలనుకుంటే మన ఛానల్ని సంప్రదించండి, మనం ప్రమోషన్ తీసుకుంటామండి. చాలా తొందరగా సేల్ అవుతాయండి మన ఛానల్లో properties అన్నీ. సపరేట్ పూజ రూమ్ ఉంటుంది చూడొచ్చు ఈ ప్రాజెక్ట్లో, చాలా మంచి విషయం ఉండదు. ఆల్మోస్ట్ అన్ని ఫ్లాట్స్కి కూడా సపరేట్ పూజ రూమ్ ఇచ్చారండి. చాలా రేర్ అది, గేటెడ్లో ఎక్కడ కూడా పూజ రూమ్స్ ఇవ్వట్లేరు. డైనింగ్కి అటాచ్డ్ బాల్కనీ వస్తుంది, చూస్తున్నారు కదా. అదంతా డీమార్ట్ అండి, మియాపూర్ D-మార్ట్ మనకు కనబడేది మొత్తము. బాల్కనీ వ్యూ కానీ అంతా చాలా బాగుందండి ఇక్కడ ఈ ప్రాజెక్ట్లో. ఛానల్ కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుందండి, వాట్సాప్ చేయండి, కాల్ చేయండి, ఫుల్ డీటెయిల్స్ మీకు షేర్ చేయబడతాయి. ఇలాంటి మరిన్ని properties కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కూడా మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching Kethaki properties YouTube channel అండి. Thank you. ఈ property ప్రైస్ కూడా 1,10,00,000 చెప్తున్నారండి. Thank you.